ap పక్క రాష్ట్రంలో భారీ భూకంపం. అవును, ఏపీ బార్డర్లో భారీ భూకంపం అయితే వచ్చింది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఈ భారీ భూకంపంతో జనాలు అందరూ కూడా పరుగులు అయితే పెడుతూ ఉన్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో భారీ భూకంపం రావడం జరిగింది. జనాలు అందరూ కూడా పరుగులు అయితే తీస్తూ ఉన్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో ఇప్పుడే ఒక్కసారిగా భూ ప్రకంపనలు రావడంతో కలకలం అయితే రేగిందనమాట. ముఖ్యంగా మనకి చెప్పుకోవడం గల కారణం ఏంటంటే అది మన సౌత్ ఇండియాలోని, అది కూడా మన పక్క రాష్ట్రంలోని, మన బార్డర్లోనే ఈ భూకంపం అయితే రావడం జరిగిందనమాట. ఏపీకి సంబంధించి, అంటే ఏపీ బార్డర్లోని. సో అందుకే అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ ప్రకంపనలకు ఒక్కసారిగా ఉలిక్కిపడడం అయితే జరిగింది. ఉలిక్కిపడి ప్రకంపనలతో రావడంతో జనం అందరూ కూడా ఇండ్ల నుంచి బయటకు అయితే పరుగులు పెట్టారన్నమాట. పరుగులు పెట్టి ఈ ప్రకంపనలపై అధికారులు ఆరా తీస్తున్నారన్నమాట. సో ఇంకా మనకి పూర్తి వివరాలు తెలియరావాల్సి అయితే ఉన్నాయి. అంతమైన ఇంకా మిగిలిన అయితే తెలియదు. అంటే ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఏమైనా ప్రాణ నష్టం జరిగిందా ఏంటనేది ఇంకా మనకు వివరాలు అయితే రాలేదన్నమాట. సో అందువల్ల ఏపీ ప్రజలను కూడా అలర్ట్ అయితే చేయడం జరిగింది. ఇంకేది ఇటువంటి భూ ప్రకంపనలు ఏమైనా వచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ ఇళ్ళ నుంచి బయటకు అయితే రావాలని చెప్పేసి తెలియజేశారు. అందుకే వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.